Eagle Agro ప్రేక్షకులకి నా ఉదయపూర్వక నమస్కారం. Nekkanti Subba Rao. గోదావరి జిల్లాలో ఇదివరకు మాకు 3 ఏళ్ళకి ఒకసారి రెండో పంట ఉండేది. అప్పుడు 83 తర్వాత మా ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత రెండు పంటలు ఇవ్వటం మొదలుపెట్టారు. రెండు పంటలకి నీరు అందుబాటులో తీసుకొచ్చి మొదలుపెట్టారు. అప్పటి నుంచి 83 నుంచి మేము రెండు పంటలు సార్వా దాళవా రెండు పంటలు వేస్తున్నాం. అంతకుముందు ఒక పంట సార్వా వేసి రెండో పంట మినుములు, పెసలు, జొన్నలు ఇవన్నీ కూడా వేసేవాళ్ళం. వేరుశనగ కూడా వేసేవాళ్ళం, కందులు వేసేవాళ్ళం, అన్నీ వేసేవాళ్ళం. ఇప్పుడు అవి వేయటానికి మాకు రెండు పంటలకి నీరు వచ్చేస్తుంది కనుక గోదావరి జిల్లాలో రెండో పంటలు ఎవరు కూడా అపరాలు కానీ ఇవన్నీ కానీ ఎవరు వేయరు, వేయట్లేదు కూడా. 83 నుంచి 83కి ముందు మాత్రం అందరూ కూడా మినుములు, పెసలు అన్నీ వేసేవారు. ప్రభుత్వం రెండు పంటలకి ఇస్తున్నారు కనుక ఈ రెండో పంట ఎవరు వేసినా పక్కన నాట్లు వేస్తే మేము అపరాలు వేసుకోవడానికి వీలు పడదు. వేరుశనగ కూడా వేసాను, 83కి ముందు వేరుశనగ వేసాను, జొన్న వేసాను, మొక్కజొన్న వేసాను రెండో పంట. అప్పుడు రెండేళ్ళకి ఒకసారి దాళ రెండో పంట ఇచ్చేవారు. ఇప్పుడు మాకు ప్రతి సంవత్సరం రెండు పంటలకి నీరు సమృద్ధిగా ఇస్తున్నారు కనుక ఉభయ గోదావరి జిల్లాలకి ఇంచుమించు 10 లక్షల ఎకరం ఉంది. హాయిగా నీరు అందిస్తున్నారు కనుక 83 నుంచి రెండు పంటలు వేసి ప్రజలకు ఆహారం అందిస్తున్నాం. వడ్లు కన్నా అపరాలు ఉన్నా సరే వడ్లే మాకు రెండో పంటలో 60 నుంచి 80 బస్తాలు అయిపోతాయి. మాకు అదే లాభదాయకం. అపరాలు ఎంత రేటు ఉన్నా మాకు లాభదాయకం కాదు. గోదావరి జిల్లా వాళ్ళకి లాభదాయకం కాదు, మిగతా చోట వేసుకుంటారు అన్ని జిల్లాల్లో.